హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోనే సింపుల్ అండ్ టేస్టీగా బగారా రైస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి దాంట్లోని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసి హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోని 4 బిర్యానీ ఆకుల్ని, 3 స్టార్ అనీస్ని, 2 బిర్యానీ కాయల్ని వేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలా అనేది మనకు మార్కెట్లో కిట్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. దాన్ని తీసుకొని దాంట్లో ఇచ్చిన మసాలాలన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఈ ఫ్లేవర్ అంతా కాస్త ఆయిల్లోకి దిగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి 4 పచ్చిమిర్చిని కూడా వేసి కాస్త దోరగా అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసినటువంటి 2 పెద్ద సైజు ఆనియన్స్ని చూపిస్తున్న విధంగా చీలికల్లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కాస్త సాఫ్ట్ అయిపోయి కాస్త కలర్ అయితే టర్న్ అవ్వాలండి. దీంట్లో ఉన్న పచ్చివాసన, దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది ఇలా ఫ్రై చేసుకోవటం వలన. ఇలా కాస్త బ్రౌనిష్ కలర్లోకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే 2 రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర కరివేపాకు కాకుండా కొత్తిమీర అలానే పుదీనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఆ రెండు లేవని నేను కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోను కూడా సన్నగా ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా టొమాటోని కరివేపాకును కూడా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, టొమాటో కూడా చాలా వరకు అయితే సాఫ్ట్ అయిపోతుంది. ఇంకా దీంట్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అడుగంటిపోతుంది కాబట్టి 1కి 2 సార్లు కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు బాగా అయితే వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా అయితే వేగిపోయిన తర్వాత చూస్తున్నారు కదండి, మంచిగా అయితే వేయించుకోవాలి. కింద అయితే అడుగంటిపోతుంది. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. ఎక్కువ వేగిపోతే మనకి టేస్ట్ మారిపోతుంది, అలానే కలర్ కూడా మారిపోతుందండి. అందుకని 1కి 2 సార్లు చూసుకొని జాగ్రత్తగా అయితే వేయించుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా ఆయిల్ కూడా పైకి తేలిన తర్వాత 5 నిమిషాల ముందు కడిగి నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ నార్మల్ రైస్నే నేనైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలాలంతా బాగా పట్టేలాగైతే కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు బియ్యం వేసి అసలు వాటర్ కూడా పోయకుండా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, అన్నీ వేసేసుకుంటున్నాను ఇప్పుడే. దీంట్లోని మీ రుచికి సరిపడా కూరకారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కూరకారం అనేది ఆప్షనల్ అండి. ఆ తర్వాత చిటికెడు పసుపుని అలానే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి.
ఇలా ఎందుకు కలుపుకుంటున్నామంటే ముందుగానే ఇలా బియ్యంకి చక్కగా అంతా మెతుకులన్నిటికీ పట్టేస్తుందండి. అదే మనం వాటర్లో వేస్తే సరిగ్గా పట్టక అంచులకి అంటిపోతుంది. చూస్తున్నారు కదా, కలర్ అనేది ఇప్పుడే కనిపిస్తుంది. చక్కగా దీంట్లోని మీరు ఎన్ని కప్పులు అయితే బియ్యం తీసుకున్నారో 1కి 2 కప్పులు చొప్పున వాటర్ అయితే పోసుకోవాలి. ఇక్కడైతే నేను 4 కప్పులు తీసుకున్నాను కాబట్టి బియ్యము వాటర్ అనేది 7.5 కప్పులు మాత్రమే పోస్తున్నాను. 8 కప్పులు పోస్తే బాగా మెత్తగా గుజ్జుగా అయిపోతుందని 7.5 కప్పులు మాత్రమే పోస్తున్నానండి. అప్పుడే పొడిపొడలాడుతూ చక్కగా వస్తుంది. ఇలా వాటర్ అంతా పోసుకొని బాగా అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ బియ్యం అనేది చక్కగా ఉడికిపోతుందండి రైస్. ఇది ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం కలుపుకోవాలి. కాస్త దగ్గర పడుతుంది అన్నప్పుడు గరిటె అనేది అస్సలు పెట్టుకోకూడదండి. చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే దగ్గర అయిపోయింది. ఇంకొకసారి మూత అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఉడికిపోతుంది, దగ్గర పడిపోతుంది రైస్ అనేది. ఇంక ఇప్పటి నుంచి అయితే గరిటె అనేది అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే రైస్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది కాబట్టి విరిగిపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అస్సలు గరిటె పెట్టకండి. ఇంక ఇప్పుడు కలుపుకోవాలి అంటే ఈ టైంలోనే కలుపుకోండి. చూస్తున్నారు కదా, రైస్ కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ బగారా రైస్ నార్మల్ కుర్మాలోకి కాదండి, చికెన్ కర్రీలోకి చాలా వాటిల్లో కూడా బెస్ట్ కాంబినేషన్గా ఉంటుంది. దీంట్లోని కాస్త రైస్ మంచి ఫ్లేవర్గా ఉండటం కోసం కొద్దిగా నెయ్యి ఉంటే మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా నెయ్యి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి అయితే కలుపుకుందాము. కలుపుకుని ఇంకా మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో పెట్టి బాగా అయితే దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ నెయ్యి వేయటం వలన మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఆ మసాలాలోకి ఈ నెయ్యి వెళ్ళి చాలా మంచి ఫ్లేవర్ అయితే బయటికి ఎన్హాన్స్ చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇంకా మూత పెట్టి అయితే బాగా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా అయితే ఉడికించుకుందాము. చూస్తున్నారు కదండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇంక ఇది కాస్త స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ బగారా రైస్ని ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.